jangareddigudem పట్టణం గ్రేడ్ వన్ మున్సిపాలిటీ కావడంతో టీడీపీ కార్యాలయంలో సంబరాలు చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ ద్వారా జీవో జారీ చేయడంతో ఒకరినొకరు స్వీట్స్ పంపిణీ చేసుకున్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపాదన పంపించినప్పటికీ కాలయాపన చేశారని, కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తామంతా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, ఎంపీ పుట్ట మహేష్ యాదవ్ల ద్వారా ప్రిన్సిపల్ సెక్రటరీ సునీల్ కుమార్, పురపాలక శాఖ మంత్రి నారాయణకు లిఖితపూర్వకంగా విజ్ఞప్తి చేశామని, సుమారు లక్షపై ఉన్న జనాభా కలిగి ఉండటం, మున్సిపాలిటీగా గణనీయమైన ఆదాయం రావడం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ప్రకటించారని తెలిపారు. గ్రేడ్ వన్ మున్సిపాలిటీ కారణంగా ప్రభుత్వ కాంప్లెక్స్లు, రహదారుల అభివృద్ధి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణంతో పాటు ఔటర్ రింగ్ రోడ్స్ శరవేగంగా అభివృద్ధి చెందడం కారణంగా విద్య, వైద్యం, వాణిజ్య, వర్తక వ్యాపారాలు, పరిశ్రమలు, ఫ్యాక్టరీలు మరింతగా వచ్చే అవకాశాలు ఉంటాయని, తద్వారా ఉపాధి అవకాశాలు లభిస్తాయని అన్నారు. పరోక్షంగా, ప్రత్యక్షంగా పేద మధ్యతరగతి వర్గాలు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని అన్నారు. అదేవిధంగా మాస్టర్ ప్లాన్ సైతం పూర్తి స్థాయిలో అమలులోకి వస్తే jangareddigudem మున్సిపాలిటీకి ఐదు కిలోమీటర్ల మేర విస్తీర్ణంలో ఉన్న పంచాయతీలైన శ్రీనివాసపురం, గురవాయిగూడెం, చక్రదేవరపల్లి, నరసన్నపాలెం, మర్లగూడెం, నాగులగూడెం, పేరంపేట సైతం కలిసే అవకాశాలు ఉన్నాయి. ఆచరణలో ఇదంతా సాధ్యమైతే jangareddigudem మున్సిపాలిటీ అభివృద్ధితో పాటు సంక్షేమంలో సైతం రాకెట్ వేగంతో ముందుకు దూసుకుపోతుందని నిపుణులు అంచనాలు వేస్తున్నారు. ఇప్పటికే గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే, రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మద్ది ఆంజనేయ స్వామి ఆలయం, జిల్లాలో మధ్య తరహా ప్రాజెక్టుగా చెప్పుకోదగిన శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం, గోకుల తిరుమల పారిజాతగిరి వంటి పర్యాటక ఆధ్యాత్మిక క్షేత్రాల కారణంగా భక్తులు, పర్యాటకులు సైతం రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పటికే jangareddigudem మున్సిపాలిటీ పరిసర ప్రాంతాలలో ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇంజనీరింగ్ కళాశాలలు, సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, ప్రభుత్వ నూరు పడకల ఆసుపత్రి, పామాయిల్ ఫ్యాక్టరీ, పొగాకు వేలం కేంద్రాలు, కుటీర పరిశ్రమలు అందుబాటులో ఉన్నాయి. పశ్చిమ ఏజెన్సీ ముఖద్వారమైన jangareddigudem మున్సిపాలిటీ పరిసర ప్రాంతాలలో సుమారు రెండు వందల యాభై గ్రామాల గిరిజనులు, గిరిజనేతరులు వివిధ కార్యకలాపాలకు jangareddigudem పట్టణానికి రావాల్సి ఉంటుంది. భౌగోళికంగా jangareddigudem పట్టణం వాస్తురీత్యా ఉండటంతో ఈ ప్రాంతంలో స్థిరపడటానికి ఎక్కువ శాతం ప్రజలు ఆసక్తి చూపిస్తుంటారనే నానుడి ఉంది. టీడీపీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండ్రెడ్డి కిషోర్ అధ్యక్షతన నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో కూటమి సీనియర్ నాయకులు మేకా ఈశ్వరయ్య, పరిమి సత్యపండు, పెరుమర్తి రామ్ కుమార్, మహంకాళి రామ్మోహన్ రావు, బొబ్బర రాజ్పాల్ కుమార్, నంబూరి రామచంద్రరాజు, బురుజు ఉమామహేశ్వరి, కొప్పాక శ్రీనివాస్, తాటికొండ సుధాకర్, షేక్ యాగూబ్, గెడా సుబ్రహ్మణ్యం, నాయుడు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇది మంచి ప్రభుత్వం అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. మన జంగాడు మున్సిపాలిటీని ఇప్పటివరకు గ్రేడ్ టూగా ఉందండి. దీన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ సారథ్యంలో కూటమి ప్రభుత్వం మన జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే గౌరవ ఎంపీ శ్రీ పుట్టా మహేష్ కుమార్ గారు యాదవ్ గారి సారథ్యంలో దీన్ని జంగాడు మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేసి అప్గ్రేడ్కి మొన్న సెప్టెంబర్ రెండో తారీఖున మేము తీసుకెళ్ళి ఇచ్చొచ్చామండి. తీర్మానం ఇచ్చొచ్చాం, మన ప్రిన్సిపల్ సెక్రటరీ సురేష్ కుమార్ గారికి ఇచ్చొచ్చాము, తీసుకెళ్ళండి. దాన్ని ఎమ్మెల్యే గారి ద్వారా మంత్రిగా మన మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ఇచ్చామండి. ఎమ్మెల్యే గారు కంటిన్యూగా దాన్ని ఫాలో అప్ చేసి ఇవాళ మన జంగాడు మున్సిపాలిటీకి అప్ అప్గ్రేడ్గా ఇచ్చి మనం ఎమ్మెల్యే గారికి ఇవాళ అప్గ్రేడ్గా జీవో వచ్చిందండి. దీనివల్ల మనం జంగాడు మున్సిపాలిటీ రానున్న కాలంలో ఎంతో ఎంతో అభివృద్ధి చెందుతుందండి. ప్రజలు కూడా ఏమీ ఇబ్బంది పడక్కర్లేదండి. పనులు కానీ ఏమీ పెరగవండి. మనం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అమృత్ టూలో పెట్టుకుని దీని నుంచి ఇంకా ఫండింగ్ ఎక్కువ తెచ్చుకోవచ్చండి. అట్లాగే ఇప్పుడున్న స్టాఫ్కి డబుల్ స్టాఫ్ చేయించుకుని మనం ఇంకా పనులన్నీ కూడా శుభ్రంగా చేసుకుని చేసుకోవచ్చండి. దీనివల్ల రానున్న కాలంలో జంగాడు మున్సిపాలిటీ అంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతుందండి. ఇది ఈ ఈ విజయాన్ని కూటమి విజయంగా వర్ణిస్తున్నామండి. ఇది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు jangareddigudem పుర ప్రజలకు నవంబర్ ఇరవై ఎనిమిది ఈ డేటు శానా ఏళ్ళు యాదుంటుంది. ఒక మంచి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం jangareddigudem ప్రకటించింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రేడ్ టూ మున్సిపాలిటీని గ్రేడ్ వన్గా ప్రకటిస్తూ government G O number R O C one three zero three zero by ten November ఇరవై మూడో తారీఖున గజెట్ విడుదల చేసింది. అది ఈ రోజు ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మన మీద కూడా ఉంది. నిజానికి నగర పంచాయతీ నుండి గ్రేడ్ టూ అవటానికి ఆ రోజు మా బాడీ ఆఖరి నిమిషంలో టైం లేకపోయినా కానీ, టైం మించిపోయినా సరే న్యాయస్థానాన్ని ఆశ్రయించి నగర పంచాయతీ నుండి గ్రేడ్ టూగా మరి అవటానికి మన మధ్యనే ఉన్నటువంటి రామచంద్రరావు గారికి, రామచంద్రరాజు గారికి, ఆ రోజు ఉన్నటువంటి చెక్కల రాజు గారికి, రామలింగేశ్వరరావు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ శుభవార్త జంగారెడ్డిగూడానికి వచ్చినందుకు ఇక్కడ ఉన్న మా నాయకులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, గతంలో నగర పంచాయతీ నుంచి గ్రేడ్ టూ గ్రేడ్ టూగా, అలాగే గ్రేడ్ టూ నుంచి గ్రేడ్ టూ వన్గా అప్గ్రేడ్ చేస్తాకే తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వల్లే జరిగింది. ఇది ఏది చేసినా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు సారథ్యంలో మన కూటమి ప్రభుత్వం జరుగుతుందంటే ఇది నిదర్శనం. ఇది మంచి ప్రభుత్వం అంటాక ఇది.
నమస్కారం. మన కూటమి ప్రభుత్వం ఈ రోజున మంచి శుభవార్త ఒకటి తెలియపరచడానికి సమావేశం ఏర్పాటు చేశాం. మన జంగారెడ్డి మున్సిపాలిటీని గత మూడు సంవత్సరాల నుంచి కూడా గ్రేడ్ వన్ అవ్వాలని ఎంత ప్రయత్నించినప్పటికీ మొన్న రెండు నెలల క్రితం మనం వెళ్ళి మన మంత్రి ఎమ్మెల్యే గారి ద్వారా మన మంత్రివర్యులు నారాయణ గారిని, అట్లాగే సురేష్ కుమార్ గారు మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కలిసి మరి గ్రేడ్ వన్ మున్సిపాలిటీ చేయాలని సుమారుగా రెండు నెలల క్రితం మేము ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమరాండం ఆధారంగా ఇందాక ఈశ్వరయ్య గారు చెప్పినట్టు జనాభా ప్రాతిపదిక, ఇన్ ఇన్కమ్ ప్రాతిపదిక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ రెండింటిని అన్నింటిని ధృవీకరించి ధృవీకరించి ఇది తప్పనిసరిగా జంగారెడ్డి గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అయ్యే అన్ని అన్ని అవకాశాలు ఉన్న అందువలన ఇమీడియట్గా ఈ రోజు కానీ నిన్న కానీ మనకి జీవో జారీ చేసి ఈ రోజు జీవో విడుదల చేశారు. మరి నిజంగా ఇది మన ప్రభుత్వం యొక్క గొప్పతనం. గత మూడు సంవత్సరాల నుంచి ప్రపోజల్ కూడా ఏదో మూలనపడి ఉంది. కానీ రెండు నెలల్లో చేస్తున్నారు అంటే మన కూటమి ప్రభుత్వం ఏ విధమైన విధానాన్ని అవలంబిస్తుందో మనందరం గుర్తించాలి చదువుకున్న వాళ్ళు. దీంట్లో ముఖ్యంగా ఈ మున్సిపాలిటీ గ్రేడ్ వన్ అయితే ఏంటి ఉపయోగాలు? ముఖ్యంగా గ్రేడ్ వన్ అయితే central government Amrit Varsh two G two point O అనేది ఒక పథకం ఉందండి. ఆ పథకం ద్వారా మంచి నిధులు కేంద్రం నుంచి డైరెక్ట్గా మున్సిపాలిటీకి వస్తాయంటండి. మనం మనకి జంగారెడ్డి గ్రామాన్ని మంచి పట్టణంగా, ఇంకా మంచి టౌన్గా సుందరీకరించుకోవచ్చు. దానికి మనందరం కూటమి ప్రభుత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఉండి మన మున్సిపాలిటీని కైవసం చేసుకుని ఏది వచ్చినప్పటికీ ఓసీ రానివ్వండి, బీసీ రానివ్వండి, ఎస్సీ రానివ్వండి, ఏది వచ్చినా మనం మన మున్సిపాలిటీని కైవసం చేసుకుని అట్లాగే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదో వార్డులు అవుతాయి. సెవెంటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ మనం కొట్టి ఈ విజయాన్ని సాధించి మన జంగారెడ్డి పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవడంలో మనందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ శుభవార్త మన జంగారెడ్డి పట్టణం ప్రజలందరూ పంచుకొని దీనికి రాబోయే రోజుల్లో మనం అంతా సన్నద్ధంగా ఉండి మన జంగారెడ్డిని అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటున్నాం.
jangareddigudem పట్టణ ప్రజలందరికీ ఎన్డీఏ కూటమి తరపున శుభవార్త ఏంటంటే, మన jangareddigudem పట్టణ మున్సిపాలిటీ గ్రేడ్ వన్ మున్సిపాలిటీగా ప్రమోషన్ పొందింది. దీనికి కారణమైనటువంటి పట్టణ కూటమి నాయకులు గత నెల ఇరవై మూడో తారీఖున స్థానిక ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారు, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి నేతృత్వంలో సంబంధిత ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారికి, తర్వాత మున్సిపల్ మంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటము, దాన్ని పరిశీలించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమైనటువంటి ముఖ్య అధినేత చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి jangareddigudem ప్రాంతం వైబిలిటీలో ఉంది, ఇది తప్పనిసరిగా గ్రేడ్ వన్ మున్సిపాలిటీ అవ్వాలని గెజిట్ నోటిఫికేషన్ ద్వారా జీవో జారీ చేసి దీన్ని అప్గ్రేడ్గా చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.